For this, uh, thank you for this evening time. Uh, the Royal Intercessory Prayer, special fasting prayer. All these uh, Fridays, we are observing the fasting prayers. But today also we are celebrating the fasting festival. Today, let us read the scripture portion from Psalm chapter twenty-six, verse one to twelve. యెహోవా, నేను యథార్థవంతుడినై ప్రవర్తించుచున్నాను, నాకు తీర్పు తీర్చుము. ఏమియో సందేహపడకుండా యెహోవా యందు నేను నమ్మిక ఉంచి ఉన్నాను. కొన్నిసార్లు మనము యథార్థవంతులుగా ఉండటానికి దేవుడు కోరుకుంటున్నాడు. ఆ పరిశుద్ధతలో మనం ఉండి ఆయనకు మహిమకరంగా మనం జీవించాలని కోరుకుంటున్నాడు. యెహోవా, నన్ను పరిశీలించుము, నన్ను పరీక్షించుము, నా అంతరింద్రియములను నా హృదయమును పరిశోధించమంటాడు. Examine me, Lord, and prove me, try my reins and my heart. నీ కృప నా కన్నుల ఎదుట ఉంచుకొని ఉన్నాను, నీ సత్యమును అనుసరించి నడుచుకొనుచున్నాను. దేవుని కృప లేకపోతే మనం ఈ లోకంలో జీవించలేము ప్రియులారా. పనికి మాలిన వారితో నేను సాంగత్యం చేయను, వేషధారులతో పందు చేయను. I have not sat with vain persons, neither will I go in with dissemblers. దుష్టుల సంగము నాకు అసహ్యము, భక్తిహీనులతో సాంగత్యము చేయను. నిర్దోషినని నా చేతులు కడుగుకొందును, యెహోవా నీ బలిపీఠం చుట్టూ ప్రదక్షిణ చేయుదును. It is God's plan. We must cleanse our hands and our heart must be pure. అచ్చట కృతజ్ఞతాస్తుతులు చెల్లించును, నీ ఆశ్చర్యకార్యములను వివరింతును. Where shall we go? We must praise God and His magnificent things. We should remember and share the people. యెహోవా, నీ నివాస మందిరమును, నీ తేజోమహిమ నిలిచిన స్థలమును నేను ప్రేమించున్నాను. It is what God's plan. We must love His habitation and thy house where He dwell. We must honor. పాపులతో నా ప్రాణమును చేర్చుకోము, నరహంతకులతో నా జీవమును చేర్చుకోమంట. Gather not my soul with sinners, nor my life with bloody men. వారి చేతులు దుష్కార్యములు కలవు, వారి కుడి చెయ్యి లంచములతో నిండి ఉన్నది. In whose hand is mischief, and their right hand is full of bribes.
But as for me, I will walk in mine integrity, redeem me and be merciful unto me. నేను యథార్థవంతుడనై నడుచుకొనుచున్నాను, నన్ను విమోచింపము, నన్ను కరుణింపు. సమభూమిలో నా పాదము నిలిపి ఉన్నాను, సమాజంలో యెహోవాను స్తుతించెదను అంటాడు. How great word this is. My foot standeth in an even place in the congregation will I bless the Lord. God will definitely meet our needs and He will definitely be with us and guide us and lead us. ఆయన కృప లేకపోతే మనం ఈ లోకంలో జీవించలేము. అందుకే మొట్టమొదటి వచ్చిన అంటాడు, యెహోవా నేను యథార్థవంతుడనై ప్రవర్తించినాను, నాకు తీర్పు తీర్చుము, ఏమీ సందేహపడకుండా యెహోవా యందు నేను నమ్మికించు. You must trust in the Lord. He will answer our prayers. He is the God who give everything make possible. Let us pray. Lord our Heavenly Father, thank you for this evening time. మీ కృప చొప్పున మమ్మల్ని జ్ఞాపకం చేసుకున్నందుకు మీకు వందనాలు వేసి ఇంటర్సెసరీ ప్రేయర్లో రాష్ట్ర, దేశ, ప్రపంచ పరిస్థితులు నూట నలభై నూట తొంభై ఐదు దేశాల కొరకు, ఇరవై ఎనిమిది రాష్ట్రాలు, ఎనిమిది కేంద్ర పాలిత ప్రాంతాలు, ముప్పై మూడు జిల్లాల కొరకు, తెలంగాణ, తెలుగు రాష్ట్రాల కొరకు, మేడిపల్లి, కొల్ కిటికిసిన మండలాల కొరకు, మా గ్రామం పట్టణాల కొరకు, ప్రదేశాల కొరకు, పరిస్థితుల కొరకు, రాష్ట్ర, దేశ, ప్రపంచ పరిస్థితుల కొరకు ప్రార్థిస్తాం. మా ప్రార్థన ఆలకించి జవాబు దయచేయండి. అనాథ విధవరాళ్ళ కొరకు, ఓల్డేజ్ పీపుల్, గర్భిణీ స్త్రీలు, బాలింతలు, వివాహం కాని ఉద్యోగ నిరుద్యోగుల కొరకు ప్రార్థిస్తాం. చదువుకున్న పిల్లల కొరకు ఈ సాయంకాల శుభతలకు సాయంత్రం సంఘాన్ని సంఘవాసులు తెచ్చుకున్నాం. దాసుని పక్షం యథార్థ హృదయం కలిగి పరిశుద్ధత నీ సన్నిధిలో నడిపే భాగ్యం దాచి ప్రార్థన చేసి అడిగి వేడుకుంటున్నాం తండ్రి. మరొకసారి ఈ సాయంకాల శుభములు. దేవుడు మనందరికీ నిండాలుగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.